Welcome to G K News nine. జోయాలుక్కాస్ కరీంనగర్లో ఆగస్టు ఎనిమిదవ తేదీన ప్రతిష్టాత్మకమైన బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో నిర్వహించింది. ఈ ప్రసిద్ధి చెందిన ఎగ్జిబిషన్ ఉత్తమమైన డిజైన్ మరియు స్టైల్ను సంబరం చేస్తుంది. సాహసోపేతమైన బ్రైడల్ రూపకల్పనల నుండి తప్పనిసరిగా ఉండవలసిన సమకాలీన ఆభరణాల వరకు ప్రదర్శనలోని ప్రతి ఆభరణం ఏదైనా ప్రత్యేకంగా అందించడానికి రూపొందించబడింది. ఈ పరిమితమైన ఎడిషన్ డిజైన్స్ ఎగ్జిబిషన్ సమయంలో మాత్రమే లభిస్తాయి. డాక్టర్ జాయ్ అలుకాస్, జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ ఇలా అన్నారు: మేము బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోను కరీంనగర్కు తీసుకురావడానికి ఎంతో సంతోషిస్తున్నాము. జ్యువెలరీలో సుసంపన్నమైన అభిరుచితో ఇది ఒక గమ్యస్థానం మరియు ఆధునికత మరియు స్టైల్ను చూపించే కలెక్షన్ను మేము సృష్టిస్తాం. ఇది అందం, భావోద్వేగం మరియు వ్యక్తిత్వం యొక్క ప్రదర్శన. ప్రత్యేకమైన ఆఫర్గా కస్టమర్లు ఈ షో సమయంలో లక్ష రూపాయలు మరియు అంతకంటే ఎక్కువగా ప్రతి డైమండ్ జ్యువెలరీ కొనుగోలుతో ఉచితంగా ఒక గ్రాము గోల్డ్ కాయిన్ను ఉచితంగా అందుకుంటారు. ఎగ్జిబిషన్ జోయాలుక్కాస్ కరీంనగర్ షోరూంలో పరిమిత సమయం కోసం ప్రణాళిక చేయబడిందని అన్నారు.
Hello, I'm Doctor Harika, radiologist. నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి జోయాలుక్కాస్లో అసోసియేట్ అయ్యాను. నాకు ఇక్కడ కలెక్షన్ బాగా నచ్చుతుంది and stones, everything, I like it very much. Thank you.
Patel. Main గా ఇక్కడ కొన్న జ్యువెలరీలో స్టోన్స్ కానీ, డైమండ్స్ కానీ, పెరల్స్ కానీ, పర్ల్స్ కానీ ఏది కూడా ఊడదండి. ఎంత క్వాలిటీ బాగుంటుందో, ఎన్ని ఇయర్స్ వాడినా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎనీ వాటర్ కి, ఎనీ సీజన్ కి కూడా ఎక్సలెంట్ ఫినిషింగ్ టచ్ ఉంటుంది. Thank you జోయాలుక్కాస్. ఇంకా అన్ని ఊర్లలో మీ బ్రాంచ్ లాంచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఆ, బయట కలెక్షన్స్ కన్నా, అంటే కంపేర్ టు వేరే జ్యువెలర్స్ చూస్తే జోయాలుక్కాస్ is best and number one ఆ డిజైనింగ్స్ ఉంటాయి. మరియు అన్నికన్నా మంచి స్టాఫ్ అండి. స్టాఫ్ మేనేజర్ గారు రితేష్ గారు, మరియు ఆ, బత్తిని ప్రవీణ్, ఎవ్రీవన్, అంటే ప్రతి ఒక్క స్టాఫ్ కూడా చాలా ఓపికతోని మంచి డిజైన్స్ చూపిస్తారు. అండ్ అంటే కంపేర్ టు వేరే జ్యువెలర్స్ చూస్తే చాలా బెస్ట్. అండ్ thank you అండి. Thank you for this.
జోయాలుక్కాస్ బ్రిలియన్స్ diamond షోకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారములు. ఈ రోజు ఇక్కడ జోయాలుక్కాస్ డైమండ్ వన్ ల్యాక్ వరకు తీసుకుంటే వన్ గ్రామ్ గోల్డ్ ఫ్రీ. అలాగే ఇక్కడ జోయాలుక్కాస్ లో కలెక్షన్ చాలా బాగుంటుంది. మన ఇప్పుడు పెళ్లిలకు, పేరెంటాలకి, ప్రతి దానికి ఇక్కడ కలెక్షన్ మనకు చాలా రకరకాలుగా ఉంటుంది. ఆ జోయాలుక్కాస్ అనేది మ- మేము మేమైతే ఎప్పుడు రెగ్యులర్ కస్టమర్స్. మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇందులోనే తీసుకుంటారు. ఈ కలెక్షన్ బాగుంటుంది అంటారు. అలాగే ఇక్కడ వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ లాగా, మంచి ఆ, ఒక బ్రదర్స్ లాగా మనల్ని ఈ- ఇక్కడికి వస్తే ఒక షాప్ వచ్చినట్టు కాకుండా ఏదో మన ఇంటికి వచ్చినట్టే ఉంటుంది. ఆ ఇక్కడ కలెక్షన్ బాగుంటుంది. ఈ ఆఫర్ ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ వరకు ఉంది.
హేమలత పటేల్, డిస్ట్రిక్ట్ కోర్ట్ అడ్వకేట్ ని. మన కరీంనగర్ లో ఉన్న జోయాలుక్కాస్ లో రెగ్యులర్ కస్టమర్స్ మేము. ఇక్కడ ఉన్న డైమండ్స్ కావచ్చు, పర్ల్స్ కావచ్చు, ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. మనం వేరే ఇక్కడ షాప్ లో చూసినా కూడా ఇన్ని వెరైటీస్ దొరకవు. ఇక్కడ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకు నచ్చిన స్కీమ్ లో జాయిన్ అవ్వచ్చు. ప్రతిదీ కూడా క్లారిటీగా, క్వాలిటీగా ఇస్తారు కాబట్టి మేము జోయాలుక్కాస్ తో మంచి అనుబంధం మాకు ఏర్పడింది. నాణ్యమైన కస్టమర్స్ ని జోయాలుక్కాస్. Thank you, ధన్యవాదాలు.
బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే జోయాలుక్కాస్ సిబ్బంది అందరికీ మరొకసారి ధన్యవాదములు. ఇక్కడికి వస్తే ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది. అంటే ఇది ఒక షాప్, ఇక్కడ తీసుకోవాలా వద్దా అని అట్లా కాకుండా వీళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటారు. మనం తీసుకోవద్దు అని అనుకున్నా కూడా వీళ్ళు మనల్ని అట్లా ఇంప్రెస్ చేసి తీసుకోవటట్టు అట్లా ఒక బ్రదర్ లాగా మనల్ని ఇంప్రెస్ చేసి తీసుకుంటాడు చేస్తారు. అలాగే ఇక్కడ ఒక స్కీమ్ అని, అంటే ఇప్పుడు మనం డైరెక్ట్ గా ఆ, ఇంత అమౌంట్ తీసుకొచ్చి తీసుకోలేము, కానీ వీళ్ళు ఒక స్కీమ్ పెట్టి అది మా ఆడవాళ్ళందరినీ అట్రాక్ట్ చేసి ప్రతి నెల ఇంత ఇన్కమ్ కట్టి ఆ, తీసుకునేలాగా అట్లా అందరినీ ఇంప్రెస్ చేశారు. అలాగే మా అందరికి ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చేయడం వల్లే మాకు అందరికి గోల్డ్ సేవ్ అయిందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక్కసారి కొనుక్కోలేము కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బ్రదర్స్ లాగా మమ్మల్ని ఇంప్రెస్ చేస్తున్నారు. అ- అలాగే జోయాలుక్కాస్ అంటే ఆ, ఇప్పుడు కరీంనగర్ కానీ ఎక్కడైనా బ్రాంచ్, దీంట్లో ఐటమ్స్ డైమండ్ కానీ గోల్డ్ కానీ ప్రతి ఒక్కటి చాలా గ్యారెంటెడ్ గా మళ్ళీ బాగుంటాయి ఐటమ్స్. ఇక్కడ కలెక్షన్ ఉన్న దాంట్లో ఎక్కడ లేదు. వీళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా మా అందరినీ చాలా ఇంప్రెస్ చేస్తారు. ఈ మేనేజర్ కూడా చాలా అదే డిస్కౌంట్ కూడా మంచిగా ఇస్తారు. ఓకే.
నా పేరు శ్రీనివాస్ అండి, తెలంగాణ మార్కెటింగ్ ఇన్ఛార్జ్. సో మన జోయాలుక్కాస్ అనేది world wide one seventy five showrooms eleven countries లో అనేది ఉన్నది. సో అప్కమింగ్ ఏంటంటే మనకి two hundred showrooms thirteen countries లో మన త్వరలో వెళ్ళకపోతున్నాము. మెయిన్ ఏంటంటే మనకి ఈ కరీంనగర్ లో మెయిన్ మనం ఈ రోజు చేసుకుంటున్న ప్రోగ్రామ్ ఏంటంటే మనం ఇక్కడ డైమండ్ బ్రిలియన్స్ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఈ డైమండ్ బ్రిలియన్స్ షో అనేది మన జోయాలుక్కాస్ యొక్క ఒక ప్రెస్టీజియస్ షో అన్నమాట. ఇది వరకు మనం ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్ లో మాత్రమే చేసేవాళ్ళము. కానీ ఇక్కడ కరీంనగర్ యొక్క ప్రజల మీద కోరిక మేరకు, వాళ్ళ అభీష్టం మేరకు ఏంటంటే ఇక్కడ మనం బ్రిలియన్స్ షో అనేది కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఈ బ్రిలియన్స్ షో అనేది ఎవ్రీ ఐటమ్ అనేది ఒక యూనిక్నెస్ అన్నమాట. అంటే ఇక్కడ మనం ప్రదర్శించబడిన ప్రతి ఐటమ్ అనేది వరల్డ్ వైడ్ ఉన్న అన్ని కలెక్షన్స్, మన జోయాలుక్కాస్ లో ఉన్న అన్ని కలెక్షన్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన మరియు సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్క ఆర్నమెంట్ మనకి మన వాళ్ళు చేసే దాని పనిదానం అనేది క్లియర్ గా మీకు తెలుస్తుంది.
ఇక్కడ ఏంటంటే ఈ ఆఫర్ అనేది ఆగస్ట్ ఎయిత్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు మనకి ఇక్కడ ఓన్లీ కరీంనగర్ బ్రాంచ్ లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, మెయిన్ ఏంటంటే, ఈ ఆఫర్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే, every one lakh purchase of diamond or uncut diamonds purchase చేసిన వాళ్ళకి ఒక వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అనేది మనం ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా డబల్ బొనాంజాగా మనకు ఏదైతే వరలక్ష్మి వ్రతం ఉందో దానికి మనము జ్యువెల్స్ ఆఫ్ జాయ్ అనే మనకు ఒక ఆఫర్ కూడా నడుస్తుంది. దాంట్లో మనకి ఎవరైతే డైమండ్ కానీ అన్కట్ డైమండ్ కానీ పర్చేస్ చేస్తారో వాళ్ళకి డైమండ్ వాల్యూ మీద flat twenty five percentage offer అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆఫర్ అనేది సెవెంటీన్త్ వరకు ఉంటది. ఈ బ్రిలియన్స్ షో అనేది ఆఫర్ అనేది ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ వరకు ఉంటది. సో మన కరీంనగర్ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా ఈ ఆఫర్ ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. అంతేకాకుండా మా కోరిక మేరకు వచ్చిన మీ మా విలేకరు సోదరులందరికీ కూడా మా నుండి, మా కంపెనీ తరపు నుండి సుమ- మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.